Hi friends, welcome to Publicnews9. Rahul Gandhi రాజకీయ పరిజ్ఞానం తక్కువ, ప్రజల్లో ఉన్న సమస్యలపై అవగాహన తక్కువ, భారతదేశంలో ఉన్నటువంటి భౌగోళిక పరమైనటువంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశం తాలూకా ప్రత్యేక పరిస్థితులపై అవగాహన లేదు అన్నటువంటి అపవాదును గత దశాబ్దన్నర కాలంగా ఎదుర్కొంటున్నటువంటి రాజకీయ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత. అయితే ఇదంతా గతం. ఈ విమర్శలకు గట్టిగా బదులిస్తూ ప్రస్తుతం పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు రాహుల్ గాంధీ. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ 99 సీట్లను గెలుచుకుంది. దాంతో ప్రతిపక్ష పార్టీ హోదా వచ్చింది. పార్టీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకుంది. ఇటీవల పార్లమెంట్లో జరిగినటువంటి మొదటి సమావేశాల్లో అధికార పార్టీని ఆయన ఎదిరించిన తీరు, కడిగి పారేసిన తీరుపై దేశవ్యాప్తంగా ప్రశంసలు కూర్చిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని మతపరమైన అంశాలకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు కాస్త అందరికీ ఆమోదయోగ్యం కానప్పటికీ ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడడంలో ఆయన చూపించిన నేర్పు కానీ, ఓర్పు కానీ, ప్రతిభ కానీ అందరూ మెచ్చుకోదగింది. అయితే రాజకీయాలు ఎవరైనా సరే విలువలు, హుందాతనాన్ని పాటించాలని ప్రతి ఒక్కరూ చెప్పేది. అది గత తరం, అంతకు ముందు తరం రాజకీయాల్లో ఉండేవి. మరి అటువంటి రాజకీయాలకు కూడా తెరలేపే ప్రయత్నం చేశారు. అందరి చేత ప్రశంసలు అందుకుంటున్నారు రాహుల్ గాంధీ. ఇంతకు ఏం జరిగింది, ఆయన ఏం చేశారు? Smriti Irani, famous politician, BJP తరఫున 2019 ఎన్నికల్లో అమేధీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపైనే గెలుపొందారు. రాహుల్ గాంధీపై ఎన్నో విమర్శలు కూడా చేశారు. తర్వాత కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారు. అయితే ప్రస్తుతం అమేధీలో ఈసారి smriti irani ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద. రాహుల్ గాంధీ కూడా కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆ ఓడిపోయిన తరుణంలో ఆవిడపై ఒక విస్తృతంగా సోషల్ మీడియా వేదికగా విమర్శలు, కాస్త అసభ్యకర పదజాలం కావచ్చు, కాస్త అవమానించేటువంటి పదజాలంతో విమర్శలు కాస్త సోషల్ మీడియాలో ఎక్కువ అవుతున్న తరుణంలో రాహుల్ గాంధీ జోక్యం చేసుకున్నారు. రాహుల్ గాంధీ జోక్యం చేసుకుని అటువంటి అవమానకరమైన భాష ఆవిడిపై వాడవద్దు, రాజకీయాల్లో హుందాతనాన్ని పాటించాలి అని తన కాంగ్రెస్ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. ఇది ఇంత హుందాతనాన్ని ఒక దేశవ్యాప్తంగా ఒక పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి నిజంగా చూపించడం, ప్రదర్శించడం మెచ్చుకోదగ్గ విషయమని రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు ప్రశంసిస్తున్నటువంటి సందర్భం ఇది. అయితే ఇది చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే రాహుల్ గాంధీ ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ సాధించారు, అంటే రాజకీయ నాయకుడికి ఎంత పరిపక్వతను సాధించారు, ప్రజలకు దగ్గర కావడానికి చేరువవుతున్న క్రమంలో తనను తాను మార్చుకుంటున్న విధానం ఎలా ఉంది అని చెప్పడానికి ఈ సంఘటన కావచ్చు, ఈ సందర్భం కావచ్చు, ఒక నిదర్శనంగా, ఉదాహరణగా తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదని రాజకీయ విశ్లేషకుల భావన. ఇదిలా ఉండగా రాహుల్ గాంధీ అమేధీలో 2019లో ఓడిపోయినా సరే ఈసారి రాయ్బరేలీలో గెలుపొందారు. అమేధీలో కూడా రాయ్బరేలీలో గెలుపొందారు. అలాగే కేరళలో వయనాడులో కూడా గెలుపొందారు. వయనాడుకి రాజీనామా ఇచ్చి రాయ్బరేలీలో ఎంపీగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ చూపించినటువంటి హుందాతనాన్ని తన శ్రేణులకు ప్రతిపక్ష పార్టీకి చెంది తనను విమర్శించినటువంటి ఒక బీజేపీ అగ్రనేత పట్ల అమానుషంగా, అసభ్యకరంగా, అవమానకరంగా వ్యవహరించకూడదు అని ఆయన ఇచ్చిన పిలుపు సర్వత్రా ప్రశంసలు పొందుతోంది. Thank you.